ఎవడో ఎవడో ఒక భక్తుడు చచ్చిపోయేటప్పుడు నారాయణ అన్నాడు లేక శివ అన్నాడు అంటే కుదరదు. వాళ్ళలాగా అందరికీ అవకాశం ఉండదు. అందుకని ఎప్పుడు తింటున్నా, తిరుగుతున్నా, కూర్చున్నా, త్రాగుతున్నా, పడుకున్నా, మాట్లాడుతున్నా, ఫోన్ మాట్లాడుతున్నా శివానండి. అలా అనగా అనగా అభ్యాసం అయిపోతుంది. అభ్యాసం వల్ల ఏమిటి లాభం? చచ్చిపోయేటప్పుడు ఈ అభ్యాస వస్తువు అయిన శివనామమే నోట్లోంచి బయటకు వస్తుంది. అప్పుడు వచ్చినప్పుడు యమకింకరులు మనల్ని ఏమీ చేయలేరు. కాబట్టి ఈ రోజు నుంచి హలో కాదది, హెల్లో అనమాట. హెల్ అంటే నరకం, ఇంగ్లీష్లో హెచ్ఈఎల్ఎల్ హెల్ అంటే నరకం. హెల్పక్స్ ఓ హలో అవుతుంది మీకు. అంటే రోజు మీరు ఓ నరకమా, ఓ నరకమా, ఓ నరకమా అని పిలుస్తున్నారు హలో అంటే. ఈ దిక్కుమాలిన నరక స్మరణ ఎందుకు? నరకం నుంచి ఉద్ధరింపబడ్డానికి శివశివ హరహర శంభో అనమంటే మేము అలా అనమండి, we want నరకం అంటే దానికి మనం ఏం చేస్తాం? కాబట్టి అనుక్షణము పిల్లలకి శివనామస్మరణ మనం అభ్యాసం అయ్యేలే చెయ్యాలి. చేయించడం పెద్దవాళ్ల బాధ్యత. కొన్ని విషయాలలో పెద్దవాళ్ళు అంటే చిన్నపిల్లలు అలా అంటారు. పెద్దవాళ్ళు ఆనందంగాను హలో అని కొత్తగా ఫోన్ రాగానే మోజుతూ అనగానే పిల్లలు కూడా అలాగే అంటారు అన్నమాట.